సో మనం ఇప్పుడు గాలిపటం ఎగరేయడానికి మెయిన్ గా కావాల్సింది గాలి సార్. అలానే గాలే villain కూడా. అలానే ఇన్వెస్ట్మెంట్ లో కూడా ఏమన్నా ఉందా ఇలాంటిది?
సో ఇక్కడ మేజర్ సపోర్టింగ్ ఏదైతే ఉందో గాలి అని చెప్పేసి అని చెప్పుకుంటున్నాం. బట్ మేజర్గా కైట్ అండ్ ఈ కైట్ ఎగరేస్తున్న వాళ్ళ తాలూకా స్కిల్ సెట్స్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మేజర్ మన పాయింట్ ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్లానింగ్ కావచ్చు, మన తాలూకా ఎవరైతే ఎగరేస్తున్నారో ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ డ్రాఫ్ట్ చేసి ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూట్ చేసి మానిటర్ చేస్తున్నారో వాళ్ళ తాలూకా స్కిల్ సెట్ బట్టి ఆధారపడి ఉంటుంది. జనరల్గా మనం ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్లోకి వచ్చేటప్పటికి స్టాక్ మార్కెట్లు పెరుగుతూ ఉండడం, పడుతూ ఉండడం, సైడ్ వేస్లో ఉండడం అనేది సహజం. అలాంటి సిచ్యువేషన్లో కూడా మన తాలూకా కాన్ఫిడెన్స్ని, ఎమోషన్ని, డెడికేషన్ని, ఫోకస్ని వదులుకోకుండా ఉంటే గాలి ఎలాంటి గాలి వచ్చినా కూడా గాలిపటం అనేటువంటిది సరిగ్గా ఎగరేయగలిగేటువంటి స్కిల్ సెట్ ఎగరేస్తున్న వాళ్ళ దగ్గర ఉంటుంది. సో దానికి కావాల్సినటువంటి ప్రాపర్ ఫైనాన్షియల్ గైడెన్స్ మీ దగ్గర ఉన్నా, లేదా financial knowledge and skill set and expertise మీ దగ్గర ఉన్నా కూడా ఎటువంటి గాలి వచ్చినా కూడా అది villain కింద కాదు, మీకు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ అన్వయించుకోవాల్సి వచ్చినప్పుడు జాబ్ లాసెస్ వచ్చినా, లేదంటే జాబ్ హైక్ వచ్చినా, ఎమర్జెన్సీ వచ్చినా, ఆపర్చునిటీ వచ్చినా, లేదా మార్కెట్లు పెరుగుతున్నా, మార్కెట్లు పడుతున్నా, ట్యాక్స్ ప్లానింగ్ కొత్త స్లాబ్ ఉన్నా, పాత ప్లాన్ న్యూ రెజీమ్ ఉన్నా, ఓల్డ్ రెజీమ్ ఉన్నా, వీటితో సంబంధం లేకుండా మన తాలూకా ఫ్యామిలీ ఫైనాన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ ఫైనాన్సెస్ కన్నా ముందు ఫ్యామిలీ ఫైనాన్షియల్ గోల్స్ ఏవైతే ఉన్నాయో, ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈజీగా అచీవ్ చేయొచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే గాలితో పాటు ఎగరేసే వాళ్ళ తాలూకా నైపుణ్యం ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. గాలి ఎటైనా వేయొచ్చు, బట్ నిజంగా నడిపించడం మనకు తెలిస్తే కనుక we'll be able to take it forward.